హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో ఆందోళనకు దిగిన DSC అభ్యర్థులను పోలీసులు అరెస్టు చేశారు. DSCని వాయిదా వేసి మెగా DSCని నిర్వహించాలంటూ ఓయూ ల్యాండ్ స్కేప్ గార్డెన్ వద్ద విద్యార్థులు ఆందోళన చేపట్టారు. నిరుద్యోగుల ఓట్లతో గెలిచిన కాంగ్రెస్ ప్రభుత్వం నేడు విద్యార్థులను పట్టించుకోకపోవడం దారుణమన్నారు. విద్యార్థుల ఆందోళనల దృష్ట్యా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
పోలీసులు సైతం కూడా మఫ్తీలో వచ్చేందుకు ప్రయత్నం కూడా చేస్తా ఉన్నారు. ఒక పక్కన మొన్న జరిగినటువంటి టీజీపీఎస్సీ ముట్టడి కావచ్చు, ఇంకొక పక్కన ఈ రోజు జరుగుతున్నటువంటి ఓయూ యూనివర్సిటీకి సంబంధించినటువంటి శాంతియుతంగా వాళ్ళు
పోస్ట్పోన్ చేయాలి, డిఎస్సిని వెంటనే నశించాలి.